హలో అండి, welcome back to my channel Mamatha Paricherla vlogs. అందరూ ఎలా ఉన్నారు? I hope బాగానే ఉన్నారని చెప్పి అంత అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఇవాళ అయితే మీకైతే ఒక స్వీట్ అనేది ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. ఇది చాలా అంటే చాలా ఈజీ అండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మనం ఇంట్లో అయితే ఏం ఐటమ్స్ అయితే లేనప్పుడైతే మనం ఎక్కువగా అయితే ఏదో ఒకటైతే తింటూ ఉంటాము. లైక్ ఇంట్లో ఏదో ఒకటి పప్పులు కానీ అట్లా తింటూ ఉంటాం, లేదా శనగలు బెల్లం అయితే తీసుకొని తింటూ ఉంటుంటాం కదా. సో ఆ శనగలు బెల్లంతోనైతే ఈరోజు అయితే మీకైతే ఒక రెసిపీ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసి వీడియో నచ్చిన ఒక లైక్ అయితే చేసుకోండి.
ఇక్కడ నేనేమో
ఈ స్వీట్కి అయితే రెడీ చేయడానికి అయితే ఇట్లా వస్తే మా వారైతే పక్కన చేరైతే ఆట పట్టిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏదో ఒక ప్రయోగం అయితే చేసి నా మీద అయితే ప్రదర్శిస్తావు నువ్వు అని చెప్పని అయితే అంటూ ఉన్నారు. పర్లేదండి, ఇది బాగానే ఉంటుంది, ఒకసారి అయితే తిందాంలేండి అని చెప్పి అయితే చెప్తూ ఉన్నాను. ఇంకా ఏదైతే ఈ శనగలు ఉన్నాయి కదా, ఇట్లా నేను చూపించిన విధంగా అయితే రోస్ట్ అయితే చేసుకోవాలి. మరి ఎక్కువగా అయితే మాడపెట్టే విధంగా అయితే చేయకూడదు. ఇంకా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే చల్లని నీయడానికి పక్కన అయితే పెట్టేసుకున్న తర్వాత ఈ బెల్లం ఉంటుంది కదా, దీన్ని దంచేసుకున్నాము. దీన్ని ఇప్పుడైతే మనము కాస్త మరగ పెట్టుకోవాలండి. ఇట్లా మరీ ఎక్కువ పాకం అయితే మనకు అవసరం లేదు, లైట్గా ఉంటే సరిపోతుంది. నేను చూపించిన విధంగా అయితే లైట్ పాకం అయితే తీసుకోండి, మరీ అంత మనం పెద్దగా అయితే చేయట్లేదు కాబట్టి. అండ్ నేను తీసుకున్న క్వాంటిటీ తక్కువే కాబట్టి ఇదైతే సరిపోతుంది. ఏదైతే ఈ చల్లారిపోయిన శనగలు ఉంటాయి కదా, ఇదైతే ఇప్పుడైతే మనం పౌడర్ అయితే చేసుకోవాలి. ఇందులోనే మనం ఏలగలు ఉంటుంది కదా, పౌడర్ ఉంటే పౌడర్ వేసేసుకుంటారండి. బట్ నాకైతే పౌడర్ లేదు కాబట్టి నేనైతే ఏలగలు అనేది ఏదైతే మిక్సీ పడుతుంటాం కదా దాంట్లో అయితే వేసేస్తున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అయితే ఇలా అయితే గీ అయితే యాడ్ చేసుకొని ఇందులో అయితే మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్న పౌడర్ అయితే వేసుకొని కాసేపు అయితే అలా అయితే కలిపి తర్వాత ఏదైతే మనం అంతకుముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం పాకం, ఇది కూడా అయితే ఆల్రెడీ బెల్లంలో కాస్తైనా ఏదో డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి ఏదైతే వడపోసుకోండి. అండ్ ఈ వడపోసుకునేటప్పుడు అయితే అంతా ఒకసారి అయితే పోసుకోవద్దు, చిన్న చిన్నగా అంటే ఉండలు కడతాయి కదా, ఆ ఉద్దేశంతో చెప్తున్నాను నేను. ఇట్లా కలిపెడుతూ ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా చేసుకుంటూ అడిషనల్గా యాడ్ చేసుకుంటూ ఉండండి. అప్పుడైతే ఇది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. లేదంటే ఇంకంతే ఉండలు కట్టేసి అసలు స్వీట్ అనేది రాదు, ఉండలు ఉండలుగా అయిపోతూ ఉంటుంది. ఏదైతే ఇలా పోసేసుకుంటాం కదా కలిపెడుతూ ఉండండి. ఇంకా మధ్య మధ్యలో అయితే గీ అయితే యాడ్ చేసుకోండి. అప్పుడైతే మనకు కాస్త అయితే అది అడుగు అంటే అంటకుండా ఉంటుంది. అండ్ నాకైతే మీరు చూసారంటే అంతగా అయితే ఉండలు అయితే ఏం లేవండి, అసలు లేవు. ఇట్లా అయితే మనం మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే అది ఒక బల్క్ అదొకలాగా అంటుకుపోయి అదొక అయిపోతుంది. ఇంక ఇప్పుడే కాస్త అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను మితంగా. అండ్ ఫుడ్ కలర్ అనేది మీ కాడైతే ఏది ఉంటే అదైతే వేసుకోవచ్చండి, లేదు అంటే ఆప్షనల్. నేనైతే అది ఆరెంజ్ రెడ్ కలర్ ఉంటుంది కదా అదైతే యాడ్ చేసుకున్నాను. ఇది మామూలుగా కూడా తీసుకోవచ్చు, కాకపోతే కొంచెం బాగా లుక్ ఉండాలి కాబట్టి అయితే నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. ఇంక ఈ విధంగా అయితే బాగా అయితే మిక్స్ చేసేసి మళ్ళీ ఫైనల్ టచ్ అయితే గీ అయితే ఇచ్చేసాను. ఇక అంతే, మన స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చూసేదానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అండ్ ఇదేంటంటే మనకు డిఫరెంట్ షేప్లో అయితే చేసుకోవచ్చు అండి, చెక్కల్లాగా అయితే చేసుకోవచ్చు. అండ్ ఒక ప్లేట్కి అయితే ఇలా అయితే గీ అయితే అప్లై చేసేసుకొని నేనైతే ఇట్లా రౌండ్ షేప్లో అయితే చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఇచ్చే అంటే ఇష్టం వచ్చిన షేప్లో అయితే మీరు పెట్టుకోవచ్చు. అంటే చెక్కల్లాగా కానీ లేదా ఇలా రౌండ్గా కానీ, లేదా కొంతమంది అయితే ఒక్కొక్క ఒక్కొక్కరిది ఒక్కొక్క వెరైటీ ఉంటుంది కదా, ఆ ఉద్దేశంతో అయితే చెప్తున్నాను. చూసారు కదా ఎంతో బాగుంది కదా.
అండ్ మా వారు కూడా ఫస్ట్ టైం తినడానికైతే చాలా అయితే భయపడ్డారు. తిన్న తర్వాత చాలా బాగుంది అని చెప్పి అయితే అన్నారు. ఆ అబ్బాయిల కాంప్లిమెంట్లే కదా మనకు కావాల్సింది. ఇంకా మీరు ఇప్పుడు దాకా అయితే చేయకుండా ఉంటే నా వీడియో చూసి అయితే చేసేయండి. ఇలా డబ్బాలలో పెట్టుకొని మనకి ఎక్కడికైనా క్యారీ అయితే చేసుకోవచ్చు. అండ్ నేనైతే ఆఫీస్కి కూడా తీసుకెళ్ళి మా వాళ్ళకి కూడా ఇచ్చాను. వాళ్ళు కూడా అయితే చాలా బాగుంది అని చెప్పారు. అండ్ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ అయితే తొందరలో ఇస్తాను. Thank you for watching.